చెప్పినవు, నేనేం కావాలని మాట్లాడలేదు. ఇట్లా పొలం కాడికి వచ్చినా కరెంటు పెట్టినా ఇట్లా బండి రాజు నేను నేర్చుకుంటానా ఎట్లా చెప్పు అని అంటే నేను నేర్పిస్తాను గంతే రమా, వేరే ఏం లేదు.
నేర్పి నేర్పి బండి నేర్పి, ఇంకేమన్నా నేర్పి, సరేనా? ఇక అద్దు, నువ్వు నాకద్దు, నేను నీకద్దు. ఇప్పటికీ మస్తు సార్లు చూసిన, ఇక అద్దు, నువ్వద్దు, నీ సంసారం అద్దు, నాకు అద్దు, ఈ బతికే అద్దిగా.
ఏ రమా, చెప్తే వినబడతలేదా నీకు? ఆ మా మధ్యలో ఏం లేదు అని అంటే అన్ని పిచ్చి పిచ్చి మాట్లాడతావు నువ్వు.
ఏందే మాట బాగత్తంది నా మీదికి, నువ్వే వతివే నన్ను అనడానికి దొంగ ముండా. నువ్వు మొగడుండంగానే నా మొగంతోటి ఉంచుకున్నావు నా మొగన్ని. ఆ ఇప్పుడు ఇక నీ మొగడు వెనక మొత్తం నా మొగంతోనే ఉంటాను. దొంగ ముండా, నీ అవ్వ నిన్ను మెడలు ఇర్వాలే, నలుగురుకు విలిపించి నిన్ను దన్ని పియ్యాలే, అప్పుడు నీకు సిగ్గుమానం వస్తుంది.
నేనేం తప్పు చేసిన్నో అది నువ్వు చూపిచ్చి తన్ని పియ్యి, అప్పుడు ఒప్పుకుంటా. అంతే తప్పిచ్చి పిచ్చి పిచ్చి మాట్లాడకు.
ఓ ముండా, ఏం తప్పు అని అంటున్నావు? నా మొగంతోటి నువ్వు ఏం చేస్తానవే పొలం కాడ రోజు, నాకు అది చెప్పు. నా మొగుడే నీకు బండి నేర్పియల్లానే? అవునే ఓ రండా.
మాటలు మంచిగా రాని ముండా రండా అంటే మాత్రం ఊకుండదాన్ని కాదు, అర్థమైతుందా? ఎందుకు మాటకు విలువిస్తున్నానో అర్థం చేసుకొని సప్పుడేక ఉండు, అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఏందో ముండా అని అంటున్నావు.
అవునే, నీకు మొగుడే లేకపాయే, నువ్వు ముండబొడ్డివి కాకపోతే మంచి బొడ్డివానే.
ఎందుకే రమా లొల్లి? ఇలా అయింది లేదు పీకింది లేదు, ఎందుకు ఇంతగానో లొల్లి ఎత్తన్నావు చెప్పు.
ఓ బాడ్కవ్, నువ్వు మాట్లాడకు. నిన్నెంత ప్రేమగా చూసుకుంటున్నారా, నీకు అన్ని తీర్ల చేసి పెడతాన్నారా, అన్ని తీర్ల చేసి పెట్టంగా నిన్ను ప్రేమగా చూసుకోగా నీకు నేను అద్దు కానీ నీకు పరాయి దొంగ ముండలు కావాలారా? మరి అదే దొంగ ముండలతోటి ఉండు. ఇన్ని రోజులంటే దాని మొగడు ఉండే, దాని మొగడు అడ్డొచ్చింది నీకు. ఇప్పుడు నేను అడ్డు రానిగా, దాన్ని పట్టుకొని ఉండు, దాని పిల్లల్ని చూసుకో, దాంతోనే పండు లేవు, ఇక నాకు అనవసరం. నేనైతే నా ఇంటికి వెళ్ళిపోతా నా పోరగాళ్ళని పట్టుకొని. నువ్వు ఏ వాటి నేను బతకనే బతక. ఇప్పుడు నా ఒళ్ళని రమ్మని ఊర్లో మొత్తం అంగడంగడి చేసి నీ ఇజ్జతి దిగిన ఇజ్జతి తీసే నేను పోతా, అట్టిగా ఓన్ నేను.
ఏంటిది నువ్వు ఇజ్జత్ తీసేది?
తీత్తనే తీత్తా, నీ మాట బాగాలేత్తందేమే ఇంకా తప్పు చేసి. అయినా ఇయ్యాల రేపు నీ అసొంటి ముండలకే ఉన్నదే, నీయతి ఉన్న ముండలకు లేదు. ఆ నేను నీతిగా బతుకుతాన్నా, నన్ను మోసం చేసి సత్తారు మీరిద్దరు.
రమా ఏం మోసం లేదు, ఏది లేదు, ఆగే.
ఏంటిదిరా ఆగేది బాడుకోవు? అవురా, అది నా మీరికి నోరు లేపుతాంటే సప్పుడు ఎత్తలేవేంరా? ఎంతైనా కట్టుకున్న దానికన్నా ఉంచుకున్నదే బాగా ఇట్ట ఉన్నట్టున్నది నీకు కదా, అందుకే నన్ను ఇచ్చిపెట్టి దాని ఎంబడి తిరుగుతున్నావు.
అట్లా కాదే.
ఇక ఉండుర్రే నీ అవ్వ, నాకు వచ్చిన బాధ ఏంది?